భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగ పితామహుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత రాజ్యాంగం భారతదేశ అత్యున్నత చట్టపరమైన పత్రం మరియు ప్రపంచంలోనే అతి పొడవైన లిఖిత జాతీయ రాజ్యాంగం. ఈ పత్రం ప్రభుత్వ సంస్థల ప్రాథమిక రాజకీయ నియమావళి, నిర్మాణము, విధానాలు, అధికారాలు మరియు విధులను గుర్తించే చట్టాన్ని నిర్దేశిస్తుంది మరియు ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాలు మరియు పౌరుల విధులను నిర్దేశిస్తుంది. భారత రాజ్యాంగం ఆమోదించినటువంటి సంవత్సరము 1949 నవంబర్ 26 మరియు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి సంవత్సరము 1900 జనవరి 26. భారత రాజ్యాంగాన్ని ఆమోదంగా తెలపడానికి దాదాపుగా 284 మంది సభ్యులు సంతకం చేశారు. భారత రాజ్యాంగం యొక్క వ్యవస్థ సమైక్య పార్లమెంటరీ రాజ్యాంగ గణతంత్ర రాజ్యం. భారత రాజ్యాంగంలో ముఖ్యంగా మూడు శాఖలు ఉంటాయి. ఒకటి కార్యనిర్వాహక, రెండు శాసనసభ, మూడు న్యాయ వ్యవస్థ. చాంబర్లు రెండుంటాయి, ఒకటి రాజ్యసభ మరియు లోక్సభ. రాష్ట్రాధినేత భారత రాష్ట్రపతి అధినేతగా రాష్ట్రపతి వ్యవహరిస్తారు. కార్యనిర్వాహకుడు భారత ప్రధానమంత్రి నేతృత్వంలోని మంత్రివర్గం పార్లమెంటు దిగువ సభకు బాధ్యత వహిస్తుంది. న్యాయ వ్యవస్థ సుప్రీంకోర్టు, హైకోర్టులు మరియు జిల్లా కోర్టులు.